హాయ్ అండి, welcome back to MouniJhanu cooking channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బిస్కెట్స్ ఓవెన్ లేకుండా కూడా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా
బిస్కెట్స్ కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో 135 గ్రామ్స్ వరకు షుగర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఒక బౌల్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు కరిగించని గీని వేసుకోవాలండి. గీ కరిగించకూడదు, ఎందుకంటే గీ కరిగిస్తే బిస్కెట్స్ మంచిగా రావండి. గీ కరిగించకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఒక విస్కర్ని తీసుకొని ఈ షుగర్ పౌడర్ని గీని బాగా కలుపుకోవాలి. 10 to 15 minutes వరకు కలుపుకోవాలండి, పిండి డబల్ క్వాంటిటీ అయ్యే వరకు. చూసారు కదా, బ్యాటర్ ఈ విధంగా క్రీమీ క్రీమీగా వచ్చేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకోవాలండి. ఇందులో 150 గ్రామ్స్ వరకు గోధుమ పిండిని జల్లించుకోవాలి. పిండి ముద్దలు ముద్దలు లేకుండా ఇలా జల్లించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పిండి మొత్తం జల్లించుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, half table spoon baking soda, half table spoon baking powder, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో వేసి కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా చేత్తో పిండి చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మీరు పిండి కలిపేటప్పుడు మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఎందుకంటే ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తే బిస్కెట్స్ కూడా చాలా గట్టిగా వస్తాయండి. మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలిపితే బిస్కెట్స్ అంత సాఫ్ట్గా వస్తాయండి. కాబట్టి పిండిని మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలపద్దు. ఈ విధంగా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. చూడండి, పిండి చూడటానికి ఎంత సాఫ్ట్గా ఉందో చూసారు కదా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్, ఏ షేప్ అయినా పర్లేదండి. Moon shape, biscuit shape, round shape ఏదైనా చేసుకోవచ్చండి. నేను ఇలా బాల్లో చేసి పైన కొంచెం ఇలా బెండ్ చేసుకుంటున్నాను. మీరు బిస్కెట్ని ఇలా బెండ్ చేసిన తర్వాత మరీ ఎక్కువ మందంగా చేయొద్దండి, ఎందుకంటే బేక్ అవ్వటానికి చాలా టైం పడుతుంది బిస్కెట్. మనం చేసేది ఓవెన్లో కాదు కదండి, అందుకని ఈ విధంగా బిస్కెట్స్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు గార్నిష్ కోసం పైన కొంచెం జీడిపప్పుని యాడ్ చేశానండి. ఇలా అన్నిటికీ జీడిపప్పుని పెట్టేసుకున్నాను.
ఈ విధంగా చేసిన తర్వాత ఒక బేకర్ని తీసుకున్నానండి. దీనికి కొంచెం గీ అప్లై చేసి పైన పిండి జల్లించుకున్నాను. ఇప్పుడు ఈ తయారు చేసిన బిస్కెట్స్ని ఇందులో పెట్టుకున్నానండి. ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉంచి పెట్టుకోవాలండి, ఎందుకంటే బిస్కెట్స్ బేక్ అయినప్పుడు స్పేస్ సరిపోదండి. ఈ విధంగా గ్యాప్ ఉంచుకోవాలండి మనం. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకోండి. మందంగా ఉండే ప్యాన్ తీసుకోవాలి. నేనైతే కుక్కర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టుకోవాలండి. నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి నేను ప్లేట్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మరొక ప్లేట్ని కవర్ చేసి 10 to 15 minutes వరకు ప్రీ హీట్ చేయాలండి. ఈ విధంగా ప్రీ హీట్ చేసిన తర్వాత ఇందులోకి మనం ఆ కేక్ బేకర్ని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద ప్లేట్ కవర్ చేసి 20 to 25 minutes వరకు మీడియం ఫ్లేమ్లో బిస్కెట్స్ని బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే బేక్ చేయాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూసారు కదా, బిస్కెట్స్ ఈ విధంగా బేక్ అయితే చాలండి. ఆల్మోస్ట్ బిస్కెట్స్ బేక్ అయ్యాయండి. కావాలంటే మీరు ఒకసారి ఫోక్తో చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా బేక్ అయిన బిస్కెట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే godhumapindi బిస్కెట్స్ తయారయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.